హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో ఎండు కొబ్బరితో రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి అన్నం, చపాతీ, టిఫిన్స్లోకి ఎందులోకైనా సరే మంచి కాంబినేషన్ అండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. సో ఇక లేట్ చేయకుండా ఎండు కొబ్బరితో రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా దీనికోసం యాభై గ్రాముల వరకు ఎండు కొబ్బరిని తీసుకున్నానండి. ఈ ఎండు కొబ్బరికి ఇనుప కడ్డీ అయినా లేదా చాకుని అయినా సరే మధ్యలోకి గుచ్చేసుకొని స్టవ్ మీద పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో తిప్పుతూ ఎండు కొబ్బరి మొత్తాన్ని కూడా కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎండు కొబ్బరిని ఇలా గుండ్రంగా తిప్పుతూ అన్ని వైపులా కాల్చుకోవాలండి. ఎండు కొబ్బరి మనకు ఎంత బాగా కాలితే పచ్చడి టేస్ట్ అంత రుచిగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కాల్చుకున్నాక స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఐదు ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచేసేయండి. నెక్స్ట్ అదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని రెండు మీడియం సైజ్ టమాటోస్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండును కూడా వేసుకోండి. ఈ టమాటోస్ మనకు పూర్తిగా ఆయిల్లో మెత్తబడ్డాక స్టవ్ ఆపేసి చల్లారనివ్వండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకును మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఎండు కొబ్బరిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పును వేసుకొని ఇలా కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులోనే పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మరొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటోస్, చింతపండుని కూడా వేసుకోండి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల దాకా నీళ్లను కూడా వేసుకొని మరొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న ఈ ఎండు కొబ్బరి పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని పచ్చడి మొత్తం కూడా ఒకసారి స్పూన్తో బాగా కలిపేసుకోండి.
చూశారు కదా, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎమ్మీ ఎమ్మీ ఎండు కొబ్బరి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఎమ్మీగా ఉంటుందండి. అన్నంలోకే కాదండి, చపాతీ టిఫిన్స్లోకి కూడా మంచి కాంబినేషన్ అండి. సో తప్పకుండా మీరందరూ కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో హోమ్ ఫుడ్ రెసిపీస్ కోసం మన Shahid wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you so much.